హాయ్ హలో అండి, మీరు చూస్తున్నారు సుభాన్ నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. మన ప్రస్తుతం వచ్చేసి చిల్లి పచ్చిమిరప అండి. ఈ పచ్చిమిరప వచ్చేసి ఎలా పూత పూసింది అనేది మీకు అనేది లైవ్లో చూపించడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మనం చెప్పిన కాంబినేషన్లోనే రైతు స్ప్రే చేయడం అనేది జరిగింది. ఈ కాపు ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఈ మిరప పైరుని ఒక్కసారి చూడండి. మొత్తం పింజలతో సహా ఎలా దిగిందో, ఎలా డ్రాప్ కాలేదండి, ఎక్కడ కూడా డ్రాప్ కాలేదు. ఫార్మర్ కూడా ఒకసారి చిన్న వర్క్ పడి వెళ్ళడం వలన వెళ్ళిపోయినాడు ఆయన. ఇప్పుడు మనం పొలం మొత్తం కూడా చూద్దాం ఎలాగుందంటే ఫ్లవర్ అంటే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది. కాపు అసామాసిగా లేదండి, ఫుల్ కాపు సెట్ దిగిపోయింది. మనం చెప్పిన కాంబినేషన్లో లాస్ట్ వరకు కూడా స్ప్రే చేశారు. ఇప్పుడు కూడా చూడండి మొగ్గలు ఎలా ది దిగాయంటే చూడండి, పిచ్చలు అస్సలు బీభత్సంగా దిగినాయండి. మొత్తం ఎక్కడ కూడా గ్యాప్ లేనట్టు దిగింది. మొత్తం పింజలు చూడండి, మొత్తం మొత్తం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా దిగింది. మొత్తం డ్రాప్ కాలేదండి, ఎక్కడ కూడా డ్రాప్ కాలేదు. ఫ్లవర్ అంటూ ఎక్సలెంట్గా ఉంది. ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ ఏ మాత్రం తగ్గలేదు ఎక్కడ కూడా. ఫ్లవరు ఎంత కాప్ సెట్ అయిపోయిందండి, ఇది ఫుల్ కాప్ సెట్ అయిపోయింది. ఫార్మర్ వచ్చేసి ఎక్కువ మన ప్రోడక్ట్లు యూజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఫ్లవర్ బూస్టర్స్ కానీ కాప్ సెట్ అయితే మాత్రమే అయితే మాత్రమే మన ప్రోడక్ట్లే మనవే రిజల్ట్ ఎక్కువ ఉండేటట్లు యూజ్ చేశాడు ఫార్మర్. ఫార్మర్ వచ్చేసి కూడా చూడండి ఎక్సలెంట్ అంటే మొత్తం పూత ఎలా కనిపిస్తుందో చూడండి. సైడ్ నుంచి కూడా చూపిస్తాను. మొత్తం ఎలా దిగిందంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా దిగింది. మొత్తం నింపిపోయిందండి. మరి పై పై స్టెప్ వస్తుంది, కింద పూర్తిగా కూడా కాప్ సెట్ అయిపోయింది చూడండి. మొత్తం కాప్ సెట్ అయిపోయిందండి ఇది. మరి పై స్టెప్ అనేది కూడా వచ్చేసింది మీకు. మొత్తం ఫ్లవర్ ఎలా ఉందంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా వచ్చింది. ఫ్లవర్ ఫుల్ ఒక్క చోట రెండు మూడు రెండు మూడు వచ్చినాయండి. ఈరోజు ఫార్మర్ కూడా ఈరోజు మళ్ళీ కూడా స్ప్రే చేపిస్తున్నాం. ఈ వచ్చిన పూత కూడా కాయగా మార్చే ఉద్దేశంతో ఉన్నామండి ఇప్పుడు మనం ప్రస్తుతం. ఈ ఫ్లవర్ అనేది ఇలా రావడానికి కారణము మన ప్రొడక్ట్లు ఎక్కువ యూజ్ చేస్తారండి ఫార్మరు. ఈ ప్రోడక్ట్ కూడా మేము కింద కామెంట్లో కానీ కాల్ చేస్తే కూడా మేము కాంటాక్ట్ రూపంలో కానీ మీకు తెలియజేస్తాం. మొత్తం ఫుల్ కాప్ సెట్ అయిపోయిందండి. ఎక్కడ చూసినా ఎటు చూసినా మొత్తం విభత్సంగా ఉంది. ఫ్లవర్ ఎక్కడ కూడా తగ్గలేదండి చూడండి. మార్నింగ్ టైంలో ఫ్లవర్ ఎక్కువ కనిపిస్తున్న ఉద్దేశంతోనే వచ్చినాను చూడండి. ఫ్లవర్ ఎక్కడ కూడా ఏమాత్రం తగ్గలేదండి. ఫ్లవర్ మీకు కనిపిస్తుంటూ ఉంటుంది చూడండి. మొత్తం కాపు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ సెట్ అయిపోయింది కాపు. ఇది కాపు ఇలా సెట్ కావాలి. ఇది రైతు కూడా మనలో అలాగే ఉంటాడు. ఫస్ట్ వీడియోలో కం కాంప్లెక్స్ కానీ జీవారా అబాషన్ కాంబినేషన్లో.